తెలుసు కదా మనందరికీ. కొంతమంది కొకైన్ వాడతారు, కొంతమంది ట్యాబ్లెట్ ఫార్మేట్లో, కొంతమంది రకరకాలుగా చాక్లెట్ ఫార్మేట్లో ఇవన్నీ కూడా వాడతారు. ఈ డ్రగ్స్ అన్నీ కూడా ఇవి Narcotic Drugs and Psychotropic Substances Amendment Bill 2023కి వస్తానే ఉంటాయి. యాక్చువల్గా ఇదివరకు కూడా ఉండేది, దాన్ని అమెండ్మెంట్ 2023లో చేసినారు. సో ఈ కొకైన్, ఈ డ్రగ్స్ అన్నీ కూడా ఈ చట్టం కిందకే వస్తాయి. దీంట్లో అంటే గ్రావిటీ ఆఫ్ the offence అంటే తీవ్రత, నేర తీవ్రత ఎంత ఉందని ఆ విధంగా డిసైడ్ చేస్తారు. అయితే లేటెస్ట్గా విశాఖపట్నంలో ముగ్గురు కుర్రాలను విశాఖపట్నం పోలీసులు పట్టుకున్నారు. పట్టుకుంటే ఆ అబ్బాయిలను ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు ఒక కృష్ణ చైతన్య అనే డాక్టరు అతను తెప్పించినాడు అని చెప్పినట్టు. 60,000 ఇచ్చి అతను తెప్పించాడు. అతను ప్రిన్స్ బుచ్చి అనే అతని నుంచి అతను కొన్నాడని చెప్పినాడు. ఇప్పుడు విశాఖపట్నం పోలీసులు అందరూ అసలు దాన్ని రూట్ నుంచి కూడా ఇంట్రాగేషన్ చేసి అందరినీ కూడా అరెస్ట్ చేసేటువంటి ఆలోచనలు ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో పనిష్మెంట్స్ ఎలా ఉంటాయి, శిక్షలు? సో దీనికి శిక్షలు నేను ఇదివరకు చెప్పాను. Gravity of the offence. Gravity of the offence ఎట్లా? సపోజ్ చిన్న చిన్నగా, సపోజ్ కొన్ని గ్రాములు, ఒక 50 గ్రాములు లాగాని 100 గ్రాములు ఉంటే వాటికి కొంచెము 3 ఏళ్ళు తగ్గకుండా 7 ఏళ్ళ లోపు పడుతుంది. ఇవి సపోజ్ ఒక 10 కేజీలు, 20 కేజీలు ఇట్లాంటివి ఉంటే మాత్రం లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడడానికి 100కు 100% అవకాశం ఉంటే, అయితే నేరము రుజువు అవ్వాలి కోర్టు ముందు. ఊరికే చెప్పినట్లు కాదు. కోర్టు ముందు నేరం రుజువు అయితే అప్పుడు లైఫ్ ఇంప్రిజన్మెంట్. పెద్ద పెద్ద నేరం యొక్క తీవ్రతను బట్టి పెద్ద పెద్ద నేరాల్లో ఇవి పడతాయి. చిన్న చిన్న వాటికి సపోజ్ 5 గ్రాములు, 10 గ్రాములు, ఈ ఒక 10 గ్రాములు అట్లా దాటితేనే అవన్నీ కూడా punishment less than above 3 years, less than 7 years లోపు పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.